శివయ్య తండ్రి వెళ్ళొస్తాను. శివయ్య తండ్రి. జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండండి. ఇగో మీ అంకుల్ గారిని మీరు అందరూ జాగ్రత్తగా చూసుకోండి. బాయ్. ఓకే. మీరు వెళ్ళండి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. తెల్లవారుజామున ఎల్టీటీ ట్రైన్కి వైజాగ్కి బయలుదేరామండి. మలేషియా వెళ్తున్నాననే ఆనందం మనసులో ఉన్న కొద్దిగా ఎందుకో నర్వస్గా ఉన్నదనమాట అండి. అంటే ఇదే మొదటిసారి విదేశీ ప్రయాణం చేయటం. నిజానికి సంధ్య నేను ఇద్దరం వెళ్ళాలండి. అమ్మమాట తరపున నన్ను ఆహ్వానించినట్లుగానే మామ్ అండ్ మీ టాక్స్ తరపున సంధ్యకి కూడా ఈ అవకాశం వచ్చిందండి. మలేషియా రమ్మనమని సంధ్యని ఆహ్వానించడం జరిగింది ఓఎంఎస్ టూర్స్ వారు. అయితే సంధ్యకి అంత త్వరగా కదలటం కుదరదండి. తనకి బాధ్యతలు ఎక్కువ ఉన్నాయన్నమాట అండి. అందుకనే నేను రానులేమ్మా నువ్వే వెళ్ళిరా అని అన్నది. కానీ సంధ్యమ్మ వస్తే వేరే లెవెల్లో ఉంటుందండి. ఒక ఫంక్షన్ అయినా, సినిమా అయినా, పది మంది మేము కలుసుకున్న బంధువుల్లోనైనా సరే ఏదైనా కూడా అండి, సంధ్య వస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. సందడి సందడి చేస్తూ ఉంటుంది. అలాంటిది అది లేకుండా ఒక్కదాన్నే వెళ్తున్నాను అని కొంచెం బాధగా ఉంది. అదే కాక ఇటువంటి మంచి అవకాశం, గొప్ప అవకాశం అనే చెప్పాలండి. ఒక ఇన్ఫ్లుయెన్సర్ని ఇతర దేశాలు రమ్మనమని ఆహ్వానించడం అనేది చాలా మంచి విషయం, గొప్ప విషయం కదండి. అలాంటిది తన బాధ్యతల కారణంగా రాలేకపోతోంది అని అనుకున్నప్పుడు కొంచెం బాధగా అనిపించినా కానీ నాకు చాలా గర్వంగా కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే తన కేవలం తన ఎంజాయ్మెంటు తన గురించే ఆలోచించదు, కుటుంబం గురించి, ఇంట్లో సభ్యుల గురించి ఎక్కువ ఆలోచిస్తుందండి సంధ్య. పర్వాలేదమ్మా నువ్వు వెళ్ళిరా, నాకు మళ్ళీ వస్తుందిలే అవకాశం అని చాలా లైట్గా తీసుకున్నది. కానీ నాకు మాత్రం చాలా బాధగా అనిపించింది అనమాట అండి. ఏది ఏమైనా కొద్దిగా నర్వస్గా ఉండటానికి ఇవన్నీ కూడా కారణాలు అనమాట అండి. ఇక వైజాగ్ రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత, అమ్మ నువ్వు తీసుకెళ్ళేది చాలా పెద్ద సూట్ కేసుగా ఉన్నది, అంత అవసరం లేదు అని చెప్పి మొత్తం లగేజ్ అంతా కూడా రమ్య మార్చేసిందండి <laughs> చిన్న సూట్ కేసులోకి. అంటే మా మరిది గారికి సెవెన్ కేజెస్, నాకు సెవెన్ కేజెస్ బ్యాగ్ తీసుకెళ్ళొచ్చంట, క్యారీ చేయొచ్చంట. ఎక్స్ట్రా మాత్రం ఒక ట్వంటీ కేజెస్కి టికెట్లో డబ్బులు యాడ్ చేస్తారు. అలా కొనుక్కోవటం జరిగిందనమాట అండి. ఎందుకంటే మరి మనకేమో చాలా బట్టలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అందుకని ఇంకొక ఇరవై కేజీలు ఎక్స్ట్రా కొంటామంట కదండి, అలాగా కొన్నారనమాట టికెట్తో పాటు. సూట్ కేసు మరీ పెద్దగా ఉంది, బ్లూ సూట్ కేసు ఉందని చెప్పి ఇందులోకి మారుస్తూ ఉందన్నమాట అండి. రమ్య, సాయి ఇద్దరూ కూడా అండి, సాయి గారు షిప్ దిగంగానే ఏదో ఒక దేశమో ఏదో ఒక ప్లేస్కో వెళ్తూ ఉంటారనమాట. అందువల్ల రమ్య ఎక్కువ దేశాలు తిరుగుద్ది. అది కాక తను షిప్ మీద కూడా చాలా దేశాలు తిరిగింది వాళ్ళ హస్బెండ్ తోటి. సంధ్య మాత్రం ఒక ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళు వాళ్ళు. ఆస్ట్రేలియా మాత్రమే వెళ్ళిందండి. ఇక ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఏ దేశమో వెళ్ళటం జరగలేదు. అలాంటిది ఇప్పుడు ఇతర దేశాలు వెళ్ళటానికి ఇంత మంచి అవకాశం వస్తే అది రాలేకపోతుందే అని చెప్పి నాకు చాలా బాధగా అనిపించింది. కానీ అండి, మా పిల్లలకి బాధ్యతలే ఫస్ట్ అండి, తర్వాతనే వాళ్ళ ఎంజాయ్మెంట్. అది మాత్రం నాకు ఒకంత ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుందన్నమాట. ఈరోజు ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసేసాను. రమ్య అన్నీ ప్యాక్ చేసేసిందండి. రాత్రి పది గంటలకి వైజాగ్లో డైరెక్ట్ ఫ్లైటే అండి కొలాలంపూర్కి. ఈరోజు మేము ఫ్లైట్ ఎక్కేసిన తర్వాత రేపు రమ్య భీమవరం వెళ్తుందండి. మా వారు ఒక్కరే ఉన్నారు కదా భీమవరంలో, వాళ్ళ నాన్నగారిని చూసుకోవటానికి రమ్య భీమవరం వెళ్తుందండి. తను వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి తన ల్యాప్టాప్ అవి తీసుకుని వెళ్ళిపోతుంది, అక్కడి నుంచే వర్క్ చేస్తుంది అనమాట. అందుకనే కొంత ధైర్యంగా బయలుదేరగలిగానండి.
చూడండి, ఇది తెచ్చి నన్ను భయపెడుతున్నాడు. ఇదేంటదిరా? స్నేక్ అంట. ఈ స్నేక్ తెచ్చి నన్ను భయపెడుతున్నాడు.
రియల్ స్నేక్ అది.
అది రియల్ కాదని చెప్పాడు ఇందాక. షన్ను, నువ్వు వస్తావా నాన్న?
ఆహా, అంటే నేను కార్ షాప్కి వెళ్తున్నాను.
ఏ ఓహో, కార్ షాప్కి వెళ్తున్నారు వాళ్ళు.
మీ మలేషియా మీ మలేషియా కంటే మా కాశ్
మన మలేషియా అయినా వేస్ట్ అండి. వాళ్ళ నాయనమ్మ గారితో వీడు కార్ షాప్కి వెళ్తున్నాడంట. అమ్మ మరి, అమ్మ ఎక్కడికి వెళ్ళి?
అమ్మేమో భీమవరంకి.
అమ్మేమో భీమవరం వెళ్తుందట, వీడేమో నాన్నమ్మతో కలిసి కార్ షాప్కి వెళ్తాడంట. అప్పుడు బాగుంది.
అమ్మా.
సాయి వెళ్ళొస్తాను నాయన. శివయ్య, వెంకన్న కూడా రండి, మిమ్మల్ని అందరినీ మలేషియా తీసుకెళ్తాను. లక్ష్మీదేవి అందరినీ తీసుకువెళ్తానని చెప్పాను. రెడీ అండి, ఊబర్ బుక్ చేశారు. అదిగోండి సింహాచలం నరసింహస్వామి గుట్ట అన్నమాట ఇది. సింహాచలం సింహాద్రప్పన్న గుడి. అదిగోండి.
సింహాచలం మీదుగా ఎయిర్పోర్ట్కి చేరుకున్నాం అనమాట అండి. వైజాగ్ ఎయిర్పోర్టుని చూడటం నేను ఇదే ఫస్ట్ అనమాట. చాలా బాగున్నదండి. అంటే హైదరాబాద్ అంతా పెద్ద ఎయిర్పోర్టు కాదు కానీ బాగున్నది.
హాయ్, మన ఫ్యామిలీమెంబర్స్ అనుకుంటండి, పలకరిస్తున్నారు. హాయ్ హాయ్, వస్తున్నాను ఉండండి. ఇగోండి ఎయిర్పోర్ట్, వైజాగ్ ఎయిర్పోర్ట్ ఇదంతా కూడా.
ఎయిర్పోర్ట్లోకి అడుగు పెట్టంగానే మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారు. అలానే బోర్డింగ్కి లోపలికి వెళ్తున్నాము. నన్ను చూసి సంజీవ్ అని మన ఫ్యామిలీ మెంబర్ అంటండి, గబగబా వచ్చారు. అమ్మ మీరు మలేషియా వెళ్తున్నారని తెలిసి ఈ రోజైనా మీరు ప్రయాణం అయ్యేది అని చెప్పి చాలా హ్యాపీగా పలకరించారు. వాళ్ళ మదర్కి నేనంటే చాలా ఇష్టం అంట. వాళ్ళ అమ్మగారితో పాటు తను కూడా మన వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాడంటండి. ముఖ్యంగా మీ ఆనంద నిలయం అంటే నాకు చాలా ఇష్టం అండి. అలానే మేము కూడా కట్టుకోవాలి, అమ్మకి అట్లా ఇల్లు కట్టివ్వాలి అని నేను ప్లాన్ చేసుకుంటున్నాను. సైట్ అది కూడా తీసుకున్నామని నన్ను సంజీవ్ చెప్తే చాలా సంతోషంగా అనిపించిందండి. అలానే సంజీవ్ దగ్గరుండి మొత్తం పనులన్నీ కూడా తనే చేయించాడనమాట. కనీసం నన్ను సూట్ కేసు కూడా పట్టుకొనివ్వలేదండి. నేను తీసుకొస్తానమ్మా రండి అని చెప్పి తను తీసుకువెళ్ళి వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా పరిచయం చేసి, ప్రేమ టికెట్లో చిన్న పొరపాటు జరిగిందనమాట. అంటే తన పాస్పోర్ట్లోనేమో ఇంటి పేరుతో సహా ఉంది, టికెట్ తీసుకునేటప్పుడు కేవలం పేరుతోనే తీసుకున్నాడు అనమాట. అది కొంచెం ఇబ్బంది అయ్యే ఇమిగ్రేషన్ దగ్గర మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి, మీరు కూర్చోండమ్మా నేను అన్నీ మార్పించుకొస్తాను అని చెప్పి సంజీవ్ ఎంత బాగా రిసీవ్ చేసుకుని ఎంత హెల్ప్ చేశాడో. అలానే వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి చెప్తే, నువ్వు ఒకసారి ఇంటికి రా, నన్ను ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళు, నేను కలుస్తాను ammamaata ఆవిడ్ని అని అడుగుతున్నారంట. లేదు నేను డ్యూటీలో ఉన్నాను కదా, మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు నేను కలుద్దాంలే అని చెప్పాడంట సంజీవ్. తను అలా చెప్తూ ఉంటే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అలానే మా టికెట్ల వెరిఫికేషన్ ఇవన్నీ చూసిన కుసుమ కూడా వచ్చి పలకరించిందనమాట. చాలా చిన్న అమ్మాయి అండి, ఇంకా పెళ్ళి కూడా కాలేదు, నైన్టీన్ ఇయర్స్ అంట, మంచి జాబ్ చేస్తోంది. మీ వీడియోస్ మాలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడతాయండి అని కుసుమ చెప్తే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. అంటే ఫ్యూచర్లో వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేయాలి అనే దానికి నా వీడియోస్ ఉపయోగపడతాయి అంటే మరి హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అట్లనే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారనమాట. అంత అభిమానంగా అంత ప్రేమగా అందరూ పలకరిస్తూ ఉంటే ఇంతలాగా అభిమానించి ప్రేమించే వాళ్ళ అని ఫ్యామిలీ మెంబర్స్గా చేసినందుకు భగవంతునికి ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా తక్కువే, ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువే అనిపిస్తుందండి. ఎక్కడండి మారుమూల భీమవరంలో ఎక్కడో ఉంటాను. అలాంటిది మీ అందరికీ నన్ను పరిచయం చేసి, ఉట్టి పరిచయమే కాదండి, మీ ఇంట్లో సభ్యురాలిగా చేసేసినందుకు భగవంతుడికి ఎలా రుణం తీర్చుకోగలనండి. ఇక ఇంతలోకి ఫ్లైట్ టైం అయిందనేసరికి ఇక నేను బయలుదేరుతుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాయ్ చెప్పారండి. కొందరు వీడియో వద్దు అని అన్నారు, వారిని మాత్రం నేను చూపించలేదు. అలానే నిన్న వీడియోలో మన వాళ్ళందరూ కూడా హ్యాపీ జర్నీ చెప్పారండి. అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. అండి సంజీవ్ బాయ్ నాన్న.
మీ వల్ల మీ వల్ల.
జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి.
ఓకే. Thank you నాన్న.
వచ్చే కలుస్తాను.
అమ్మని ఆ! అమ్మని అడిగానని చెప్పండి. వెళ్తున్నానని చెప్పండి.
తప్పకుండా తప్పకుండా నేను ఫోన్ చేసి ఆల్రెడీ చెప్పాను, వచ్చి తీసుకొస్తావని అడిగింది అమ్మ.
అవునా?
లేదమ్మా డ్యూటీలో ఉన్నాను రావడానికి అవ్వదు.
ఓకే. లేదు. లేదు. నెక్స్ట్ కలుద్దాం.
సరే చెప్పాను.
ఓకే. ఇదిగోండి ఫ్లైట్ లోపలంతా ఇలా ఉన్నది. ఇటు మూడు, ఇటు మూడు చైర్స్ ఉండి మధ్యలో నడవటానికి ఉన్నదనమాట. ఆహ్, ఫ్లైట్‌లో ఎక్కువ మంది జనాలు లేరండి. కొద్దిగా ఖాళీగానే ఉన్నదని చెప్పొచ్చు. ఇక ఫ్లైట్ బయలుదేరిన తర్వాత నా మూడు చైర్స్‌లో ఒకటే కూర్చునున్నాను. మిగతా రెండు ఖాళీ అనమాట. హాయిగా కాళ్ళు చాపుకుని పడుకున్నానండి. మనకిక్కడ నైట్ టెన్‌కి బయలుదేరింది కదండీ ఫ్లైటు. ఫోర్ అవర్స్ అంట జర్నీ. ఆహ్, టూ ఓ క్లాక్‌కి కౌలాలంపూర్ వెళ్ళిపోతాం. కానీ మనకి వాళ్ళకి టైం తేడా ఉంటుందంటండి. వాళ్ళకేమో తెల్లవారుజాము అవుతుందంట. ఆహ్, హాయిగా పడుకో అని చెప్పాడు గానీ ప్రేమ, నాకెందుకో నిద్ర అయితే పట్టలేదండి. అలాగా ఆహ్, మేలుకునే ఉన్నాను. కాకపోతే మరీ కంజెస్టెడ్‌గా అట్లా లేదు కాబట్టి కాళ్ళు జాపుకుని చక్కగా పడుకుని ఉన్నాను. మధ్యలో మాగన్నగా నిద్ర పట్టిద్దిలెండి. పైకి చూస్తే పైనుంచి చంద్రుడు కూడా కనిపిస్తూ ఉన్నాడనమాట. అది నాకు భలే బాగా నచ్చిందండి. చంద్రుడిని కూడా తీసుకువెళ్తున్నాను నని. <laughs> అంటే దేవుళ్ళందరితో పాటు చంద్రుడిని కూడా తీసుకువెళ్తున్నాను మలేషియా అని నవ్వుకున్నానండి. ఇక తెల్లవారుజాముకి మలేషియాకి చేరిపోయిందండి.
Just landed at Kuala International Airport, Malaysia. Kindly be informed that your arrival will be at Terminal two.
వచ్చేసామండి. కౌలాలంపూర్. ఆ! ఇక్కడ టైం చూడు. ఫోర్ థర్టీ అయ్యింది. మన టైం టూ టూ అయ్యింది. ఇక్కడ చూడండి ఫోర్ థర్టీ. ఇక ప్రేమేమో మన లగేజీ మెయిన్ సూట్ కేస్ ఉంది కదండీ! అది తీసుకోవటానికి అవతలకి వెళ్తే నన్ను ఆహ్, కరెన్సీ ఎక్స్‌చేంజ్ దగ్గర నుంచోబెట్టాడనమాట అండి. అంటే రెండు ఎదురు బెదురే ఉన్నాయి. అదిగోండి అక్కడ సూట్ కేస్ కోసం ప్రేమ వెయిట్ చేస్తూ ఉన్నాడు. అంటే మన మనీ ఇక్కడ పనిచేయదు కదండీ! మలేషియాలో పనిచేయదు కదా! ఇక్కడ రింగెట్స్ అంటారంటండి. మన రూపాయలు ఇరవై రూపాయల చిల్లర అనమాట. అది ఒక రింగెట్ అంటండి. కొంత మనీ తీసుకోవాలి కదా! ఆ ఎక్స్‌చేంజ్ కోసం అని చెప్పి నిలబడ్డాము.
హాయ్ హాయ్, వచ్చేసాం.
కొంత మనీ అయితే తీసుకున్నాం.
ఇదండి లగేజ్.
కొన్ని కాయిన్స్ కూడా ఇచ్చారండి. మనకిలానే వంద రూపాయల నోటు, యాభై నోటు, ఇరవై నోటు ఎట్లా ఉంటాయో అలానే రింగెట్ వచ్చి ఆహ్, రింగెట్ ఒక నోటు ఉన్నది. కాయిన్స్ ఉన్నాయి. మనీని మార్చుకోవటం జరిగిందనమాట అండి కొంచెం.
ఇప్పుడు రష్ అయ్యింది.
ఆ!
ఇప్పుడు రష్ అయిపోయింది చూడండి.
ఇందాక మనం నాకేమో అందరి మొక్కలు ఒకేలాగా కనిపిస్తున్నాయి అని చెప్తున్నాను ప్రేమతో.
వచ్చినప్పుడు మన కాయర్ బెల్ట్ ఖాళీగా ఉంది.
కోలాలంపూర్కి వచ్చేసాము. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడి నుంచి మనం మలేషియాకి కోచ్లో వెళ్తున్నాము. రెస్టారెంట్లు ఇవి ఉన్నాయి. ఫుడ్ ఆర్కేడ్ అని ఉన్నదనమాట. పొద్దు పొద్దున్నే ఇప్పుడు తెల్లవారుజామున వాళ్ళందరూ నూడిల్స్ తింటుంటే నేను అనుకుంటున్నాను, ఇంత పొద్దు పొద్దున్నే నూడిల్స్ తినేసేస్తున్నారు అని చెప్తున్నాను ప్రేమతోటి. చాలా బొమ్మలన్నీ ఉన్నాయి కదా, టాయ్స్, కానీ సేల్స్కి సేల్స్కి ఎవరు లేరు, కనపడలేదు. ఏంటి అంటే ప్రేమ్ చెప్తున్నాడు అనమాట. ఇందులో దాని కాస్ట్ ఎంతో, ప్రైస్ ఎంతో, కాయిన్స్ రింగెట్స్ ఏవో వేసేస్తే ఆటోమేటిక్గా అది తీసుకోవటమేనంట. అందుకని ఎవరు లేరు ఇక్కడ చూడండి. మలేషియా ఎయిర్పోర్ట్ అంటే మలేషియాలో ఉండదండి, కౌలాలంపూర్ ఎయిర్పోర్టు. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అనమాట అండి. బయటికి రావటానికే హాఫ్ అన్ అవర్ పట్టింది. లోపలన్నీ కూడా ఫుడ్ కోర్టులని, షాపింగ్వి చాలా ఉన్నాయన్నమాట. అవి ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లోనే ఉంటాయంటండి. బ్రాండెడ్ షోరూమ్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. అందరూ పొద్దు పొద్దున్నే నూడిల్స్ తింటూ ఉంటే నాకు గమ్మత్తుగా అనిపించింది అనమాట. కానీ ఎక్కడ ఆహారపు అలవాట్లు వాళ్ళవి కదండి. ఇక ఎయిర్పోర్ట్ నుంచి రేణుకుమార్ గారి ఇంటికి వెళ్ళటానికి ఒక కోచ్ క్యాచ్ చేయాలన్నమాట అండి. అంటే బస్సు, దానికోసం టికెట్లు తీసుకుని కోచ్ కోసం వెయిట్ చేస్తున్నామండి. ఇదిగోండి మేము ఇక్కడ కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇదిగోండి కోచ్ ఎక్కాము. ఇప్పుడు కేఎల్ సెంట్రల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. కోచ్ అంటే బస్సు ఇలా ఉంటుందన్నమాట. ఈ బస్ జర్నీ నలభై నిమిషాల పాటు జరిగిందండి. ఎయిర్పోర్ట్ నుంచి కేఎల్ సెంట్రల్ వరకు కూడాని బస్సులోనే జర్నీ చేశామన్నమాట. అక్కడికి రేణుకుమార్ గారు వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుని ఇంటికి తీసుకువెళ్తారండి. ఈ జర్నీ అంతా కూడా హ్యాపీగానే సాగిందండి. బస్సులు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. మనకి మ్యూజిక్ వినిపిస్తూ ఉంటుంది, సాంగ్స్ అవి పెడతారనమాట, లైట్ మ్యూజిక్. పైగా ఊరంతా కూడా అండి పట్టపగల్లాగా ఉన్నదండి. నేను రెప్ప వేయకుండా ఊరంతా అలా చూస్తూ కూర్చున్నాను అనమాట. హ్యాపీగా కేఎల్ సెంట్రల్ దగ్గరికి వచ్చేసేసాము. జస్ట్ మేము వచ్చేప్పటికే రేణుగారు వారి అబ్బాయి డింపు ఇద్దరు కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకోవటానికి వచ్చారనమాట అండి. ఇక ఈ రోజు నుంచి మలేషియా టూర్ ప్రారంభం అవుతుంది కదండి. రేపటి నుంచి మలేషియాలో ఏ ఏ ప్రాంతాలు వెళ్ళాను అనేదంతా కూడాని వీలైనంత మటుకు వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.